ఖమ్మం జిల్లా మున్నేరు వరద ప్రాంతాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. పెద్దతండా, సాయికృష్ణనగర్, నాయుడుపేటలో మంత్రి పర్యటించగా రెండు రోజులుగా వరదల్లో ఉన్న అధికారులెవరూ పట్టించుకోలేదని బాధితులు వాపోయారు. కనీస సహాయక చర్యలు అందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వరద బాధితులందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి హామీ ఇచ్చారు. వరద సహాయక చర్యల్లో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ క్రమంలోనే మిగతా వరద ప్రాంతాల్లో మంత్రి ద్విచక్ర వాహనంపై పర్యటిస్తూ ఉండగా అదుపు తప్పి కింద పడటంతో కాలికి గాయమైంది. దాంతో మంత్రికి వైద్యులు ప్రథమ చికిత్స అందించారు.
ధైర్యం ధైర్యం సాల్వ్ చేస్తాం. నేను సైన్లు పోతాను.
చదువుకున్నాం కదా అన్న మేము, ఒక్కసారి చదువుకోలేదన్న మేము. అసలు గేట్లు కూడా
ఒకటి క్లీనింగ్ చేపిస్తాను. ఏదైతే ఇప్పుడు నష్టం జరిగింది ఏదో డోర్లు కానీ వాల్స్ కానీ అన్ని కూడా ఎమ్మటి కడుతున్నాను, కంప్లీట్ అవుతుంది. మళ్ళీ మీకు ఇక వరద రానేను, పర్మనెంట్ వరద తప్పకుండా చేపిస్తా.
కొంచెం ముందున్న వాళ్ళని క్లియర్ చేయాలి, ఏం కావట్లేదు సార్.
ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం. ఇందాక చెప్పిన కదా, ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం. నేను చెప్తాను. బాగా నష్టం జరిగింది. ధైర్యం ధైర్యం సాల్వ్ చేస్తాను. నేను సైన్లు పోతాను.
చదువుకున్నాం కదా అన్న మేము, ఒక్కసారి చదువుకోలేదన్న మేము. అసలు గేట్లు కూడా.
ఒకటి క్లీనింగ్ చేపిస్తాను. ఏదైతే ఇప్పుడు నష్టం జరిగింది ఏదో డోర్లు కానీ వాల్స్ కానీ అన్ని కూడా ఎమ్మటి కడుతున్నాను, కంప్లీట్ అవుతుంది. మళ్ళీ మీకు ఇక వరద రానేను, పర్మనెంట్ వరద తప్పకుండా చేస్తాను.